హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనము వెరైటీగా క్యారెట్ రసం ట్రై చేస్తున్నా అండి. సో వెరైటీగా ఎందుకన్నా అంటే నేను ఇప్పటివరకు క్యారెట్ రసం చేస్తారని వినలేదు, ఎప్పుడు ట్రై చేయలేదు కూడా. బట్ ఇది first time first time try చేసినా చాలా సూపర్గా వచ్చింది. మీరు ట్రై చేస్తారని ఈ వీడియో అప్లోడ్ చేస్తాను. సో ముందుగా క్యారెట్స్ని ఒక మూడు తీసుకున్నా అండి. బాగా పీల్ చేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నా. తర్వాత కుక్కర్ తీసుకొని ఆ కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, బాగా పండిన ఒక మూడు టొమాటోలు, కొద్దిగా చింతపండు, ఒక గ్లాస్ వాటర్ వేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి ఆ క్యారెట్ టొమాటోస్ అన్ని బాయిల్ అయ్యేంత వరకు విజిల్స్ పెట్టుకోండి. ఇప్పుడు విజిల్స్ అన్నీ అయిపోయాక ఓపెన్ చేసి చూస్తే ఈ క్యారెట్ టొమాటో అనేది బాగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు వీటన్నిటిని వాటర్తో సపరేట్ చేసేసి ఒక ప్లేట్లోకి వేసి చల్లారనివ్వండి. సో ఈ వాటర్ ఏం వేస్ట్ కాదండి, దీంట్లోనే అంత పోషక విలువలు ఉంటాయి కాబట్టి సో ఇది మనం రసంలోకి యూజ్ చేసుకుంటాము. సో పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చల్లారిన ఈ క్యారెట్, టొమాటో, చింతపండు ఉంది కదా, అది మిక్సీ జార్లో వేసి బాగా మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేయండి. అవి చిటపటలాడిన తర్వాత సన్నగా తరుక్కున్న ఒక ఆనియన్, ఒక మూడు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకొని ఒక రెండు ఎండుమిరపకాయలని ఇలా కట్ చేసి వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత కొద్ది కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందాక మిక్సీ పట్టుకున్న క్యారెట్ మిక్చర్ ఉంది కదా, ఆ గుజ్జు అంతా ఇందులోకి వేసి బాగా ఫ్రై చేయండి. తర్వాత ఇప్పుడు ఇందాక తీసి కుక్కర్లో వాటర్ మిగిలిపోయాయి కదా, అవన్నీ వేసుకొని ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. ఇవి నేను మిక్సీ జార్లో తిప్పిపోసాను, అందుకని ఆ కలర్ ఉంది. సో ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత మీరు తగినంత సాల్ట్, కారం చూసి వేసుకోండి, ఎందుకంటే తాలింపులో ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసాం కదా. తర్వాత వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్, ఒక టేబుల్ స్పూన్ రసం పొడి వేసి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత వేడి కొద్ది కొత్తిమీర వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మరిగించుకుంటే మన క్యారెట్ రసం రెడీ.